హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. నిన్న ఎరుమేలి క్షేత్రం అయితే చూసారు కదా, ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అలాగే స్వాములందరూ 41 రోజు దీక్షతోటి, అలాగే ఈ ఎన్ని ఉపవాసాలు, అలాగే ఈ స్థానీయ స్నానం చేసి స్వాములు కటిక నేల మీదే పడుకుంటూ ఈ దీక్ష అనేది చేస్తారు కదా. ఇలా 41 రోజు ఇరుముడు కట్టుకొని స్వామి క్షేత్రాలు చూసుకుంటూ, అంటే ముందు గణపతి దర్శనం అంటే కాణిపాకం చూసుకొని, ఇక నెక్స్ట్ పళని, అలాగే ఈ చుట్టుపక్కల అంటే వచ్చే వీళ్ళు ఆ దారిలో ఈ చుట్టుపక్కల క్షేత్రాలు చూసుకుంటూ మొత్తానికి ఎరుమెల్లి అయితే చేరుకున్నారు. ఎరుమెల్లో ఆ క్షేత్రం కూడా అంటే వావరస్వామి దర్శనం, అలాగే అయ్యప్ప స్వామి అంటే చిన్న టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడైతే ఆడవాళ్ళు కూడా చూడవచ్చు, నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఇవన్నీ చూసుకొని మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనానికి అంటే 18 మెట్లు, అలాగే ఇరుముడి చెల్లిచ్చే అయ్యప్ప స్వామి టెంపుల్కి శబరిమలైకి అయితే బయలుదేరారనమాట. 18 కొండలు దాటుకుంటూ ఈ స్వాములు ఈ బస్సులు అయితే వెళ్తున్నారనమాట. బస్సు కూడా ఇక్కడ వెళ్ళటానికి కొంచెం చాలా ఎక్కువ అనమాట. ఈ కొండలైతే మన తిరుమల కొండల కన్నా ఈ కొండలు చాలా హైట్గా ఉంటాయి. తిరుమలలో ఏంటంటే వెళ్ళటానికి ఒక రోడ్డు, దిగి వచ్చేటప్పుడు ఒక రూట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే అంతా ఘాట్ రోడ్డు అనమాట. మలుపులు మలుపులుగా చాలా నెమ్మదిగా బస్సు అయితే వెళ్ళి వెళ్ళనన్నంత విధిగా వెళ్తుంది అనమాట. అంత ఎత్తైన ఈ కేరళ అడవులు చాలా ఎత్తైనవి, అలాగే చాలా ఎక్కువ అడవులు అనమాట. చూస్తున్నారా చుట్టుపక్కల ఎక్కడ కూడా మనకి ఎక్కడన్నా హౌసెస్ అంటే ఇల్లు ఉన్నట్టుగా అస్సలు కనిపించట్లేదు కదా, అంత హైట్గా ఉంటాయి అనమాట ఈ కొండలు. ఇక్కడే ఇవైతే ఏమనుకుంటున్నారు, పైనాపిల్ చెట్లు అనమాట. అంతకుముందుకి గత 2 సంవత్సరాల క్రితం అంటే మా చిన్నపిల్లలు అంటే మా పిల్లలు ఆ 3వ సంవత్సరం అయితే మాల వేయించాము మా పెద్ద అబ్బాయికి. అప్పుడు వచ్చినప్పుడైతే ఇవన్నీ చాలా దట్టమైన అడవులు, పొగ మంచులతోటి కప్పుకొని ఉండేవి అనమాట. అంటే అంత ఎక్కువ అడవులు అయితే కనిపించాయి అనమాట. అలాంటిది ఇప్పుడైతే మేము 2 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా వస్తున్నాము. ఈ సంవత్సరం రాలేకపోయాం అనమాట. అలాగే ఇక్కడ ఈ అడవులన్నీ కొన్ని అయితే తీసేసి ఇలా పైనాపిల్ చెట్లు అయితే వేస్తున్నారు. అందుకే కొంచెం తెరపగా అలా కనిపిస్తుంది. కేరళ అడవులు అంటేనే చాలా గ్రీనరీగా చాలా అందమైన ప్రదేశం. కేరళ అంటేనే చాలా గ్రీనరీ తోటి బాగుంటుంది అనమాట చూసేదానికి. ఇక్కడైతే చూసారా చిన్న ఆ నది అయితే వెళ్తూ ఉన్నట్టు ఉంది కదా. వీడియోస్లో అయితే దగ్గరగా ఉన్నట్టు ఉంది, కానీ అసలు బస్సులో చేరి చూస్తూ ఉంటే చాలా ఎక్కడో కనిపిస్తుంటుంది అనమాట నది అయితే. అలా వాటర్ అయితే వెళ్తూ ఉన్నాయి అనమాట. చాలా అందంగా ఈ కేరళ అడవులు, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళే ఈ దారులు అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలా నెమ్మదిగా వెళ్తుంది బస్ అయితే. ఇదంతా ఇలా అంటే ఇవన్నీ అడవులే ఒకప్పుడు, ఇవన్నీ తీసేసి ఈ పైనాపిల్ మొక్కలైతే ఇలా అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే చూడండి స్వాములు అందరూ ఇలాగే ఈ అడవులు అంటే ప్రతి సంవత్సరం వీళ్ళు వస్తూ ఉన్నా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది కదా ఈ లొకేషన్ అంతా. అందుకని చూస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంటుంది, చాలా కూల్గా చాలా బాగుంటుంది అనమాట. చూడదగ్గ ప్లేసెస్, ఆడవాళ్ళు కూడా రావచ్చు. కానీ ఈసారి అయితే ఇదిగోండి ఈ బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం వీళ్ళే అనమాట స్వాములు. ఎక్కడ లేడీస్ అయితే లేరనమాట. పోయినసారి అయితే జెంట్స్ అంటే స్వాములు, అలాగే ఒక 10-15 మంది అంటే 10 మంది ఆడవాళ్ళ దాకైతే వచ్చామన్నమాట. స్వాములతో పాటు ఆడవాళ్ళు కానీ వస్తే ఖచ్చితంగా బస్ దగ్గరే ఆగిపోవాల్సి వచ్చింది. ఇక పంబా నది దగ్గరకు కూడా కొంచెం అలో ఉంటుంది, కానీ అక్కడి నుంచి ఇక పైకైతే ఆడవాళ్ళకైతే అలో అయితే ఉండదు. పెద్దవాళ్ళు అంటే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే ఆ మాల వేసుకొని వెళ్తారు కదా. ఇక 50 సంవత్సరాలు యువతల వాళ్ళకైతే అసలు అలవైతే లేదనమాట కొండపైకి. ఇక అన్ని టెంపుల్కి అయితే వెళ్ళవచ్చు, కానీ ఈ అయ్యప్పని చూడటానికైతే కుర్రవాళ్ళకి, అందులో ఆడవాళ్ళకైతే అసలు అలవ లేదనమాట. ఇది మొత్తానికి స్వాములు అయితే బయలుదేరి అంటే బస్సు అయితే పైకి అయితే కొండపైకి అయితే వచ్చింది. ఇదైతే ఆంధ్ర బస్సులు పెట్టే ఏరియా అనమాట. పోయిన సంవత్సరం మేము వచ్చిన బస్సు ఎక్కడైతే పెట్టిందో అలాగే ఈ బస్సు కూడా ఇక్కడైతే పెట్టేస్తారు. ఇదే అనమాట మా స్వాములు వచ్చిన బస్సు. ఇక బస్సు ఇక్కడే ఉంటుంది. ఆడవాళ్ళు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ బస్సు దగ్గరే ఉంటాము. వాళ్ళకైతే అన్నీ అంటే ఇక్కడ బాత్రూమ్స్, వాటర్ అంటే మంచినీళ్ళు తాగడానికి అన్నీ అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఇదంతా ఒక్క ఇల్లు కూడా ఉండదనమాట. ఈ ఏరియా అంతా చూడటానికి చుట్టుపక్కల ఇక్కడ నుంచి పెద్ద పెద్ద చెట్టులతోటి, అలాగే చాలా దట్టమైన అడవి, ఎటు నుంచి ఏమొస్తాయో కూడా తెలీదు. కానీ ఆ స్వామి కృప ఉండటం ఉంటుంది కదా. ఇదంతా అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించిన ఏరియా అనమాట. స్వామి చాలా దూరాన కొన్ని కిలోమీటర్ల అవతలైతే ఉన్నా ఇదంతా స్వామికి సంబంధించిన టెంపుల్కి సంబంధించిన ఏరియా అనమాట. అందుకే ఆయన కృప అనేది ఉంటుంది కాబట్టి ఎలాంటి జంతువులు కూడా అయితే ఆ పక్కకైతే రావు. ఇక బస్ దగ్గరే ఆగిపోతారు ఆడవాళ్ళు వస్తే. వాళ్ళకైతే భోజనాలు, బాత్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. బస్సు వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడైతే చూడండి మొత్తానికి ఇరుముళ్ళతోటి అయితే మా స్వాములు బయలుదేరారనమాట. బస్సు వచ్చేసి శివ టెంపుల్లోనే పెట్టేస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఇక అక్కడి నుంచి మళ్ళీ సపరేట్ బస్సులు అయితే ఉంటాయి. ఇక ఇరుముళ్ళతోటి ఇక్కడ స్వాములు ఎలాగో ఎరుమెల్లోనే స్నానాలు చేసేసారు కదా, ఇక ఇక్కడైతే స్నానాలు అయితే చేయరు అనమాట. అక్కడికి ఇక్కడికి కొంచెం దగ్గరగానే ఉంటుంది. కాకపోతే 18 కొండలు దాటుకుంటూ వస్తారు కదా, అందుకు కొంచెం లేట్ అయిద్ది అనమాట. అంటే ఒక 5-6 గంటలు అయితే పట్టిద్ది పైకి రావటానికి, అంటే ఎరుమేలి నుంచి. ఇక్కడైతే ఇదిగండి చూడండి ఘాట్ రోడ్లు అనమాట. ఎదురు ఎదురుగా ఈ బస్సులు అయితే వస్తున్నాయి. అంటే కొండపైకి ఎరుమేలి నుంచి కొండపైకి వచ్చేటప్పుడేమో అంత పెద్ద అడవులు అనిపించవు. ఇక ఇక్కడ నుంచి అయితే ఇక మొత్తం అడవుల్లోనే వెళ్ళాలన్నమాట పంబా నది దగ్గరికి. ఇప్పుడైతే చూడండి ఎలా ఉంది, అంత ఘాట్ రోడ్ అనమాట. ఈ బస్సులు వచ్చి అక్కడ పైన పడి ఇలా పైకి వచ్చేలా ఉంటాయి అనమాట. ఒకటే రోడ్డు. అదే తిరుమల కొండల్లో అయితే వెళ్ళటానికి ఒక రోడ్డు, వచ్చేదానికి ఒక రూట్ అలా ఉంటాయి కదా. ఇక్కడైతే అంటే ఇది రన్నింగ్ అంటే ఎప్పుడు వచ్చిపోయేది కాదు, ఒకటే సింగిల్ లైన్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఎక్కడ ఈ ఘాట్ రోడ్లో ఈ బస్సు అంటే నేను వీడియో వాయిస్ ఓవర్ చెప్తున్నా కూడా ఎక్కడ ఈ బస్సులు పైకి వస్తాయేమో అన్నట్టుగా. కాకపోతే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అందుకని వాళ్ళైతే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా డ్రైవర్ గారు అయితే బస్సు అయితే అలా తోలుతున్నారనమాట. ఆ బస్సులు అంటే ఆడవాళ్ళు అంటే ఈ స్వాములతో చూడటానికి అంటే చుట్టుపక్కల ఏరియాలు అంటే క్షేత్రాలు చూడటానికి ఆడవాళ్ళు వస్తారు కదా, ఆ బస్సు దగ్గరే ఉండిపోతారనమాట, శివ టెంపుల్ దగ్గరే. ఇక అక్కడి నుంచి అయితే మనల్ని రానివ్వరు. కాకపోతే ఇక్కడ పంబా నది దాకైతే రావచ్చంట. కాకపోతే ఇదంతా స్వాములతో నిండి ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా తక్కువ అనమాట ఆడవాళ్ళు అయితే కనిపించడం, అంతా స్వాములే కనిపిస్తారు. ఇక్కడైతే చూడండి, అదిగండి ఆ పంబా నది. మనం ఏంటంటే వీడియోస్లోనే చూస్తూ ఉంటాం కదా. 3 సంవత్సరాలు మేము వచ్చినా ఒక్క సంవత్సరమే బస్సు ఇక్కడ దాకైతే వచ్చిందనమాట. అప్పుడు అంటే ఒక 10 సంవత్సరాలు అవతలనమాట. బస్సు ఇక్కడ దాకా వచ్చి స్వాములు ఇక్కడి నుంచే దిగి వెళ్ళారు. అప్పుడు మాత్రం బస్సులో చేరే చూసామన్నమాట. కనీసం కింద కూడా కాలు పెట్టడానికి లేదనమాట. ఎందుకంటే మేమందరం కుర్రవాళ్ళం కదా, స్వాములందరూ ఏంటంటే 41 రోజు దీక్షతో ఉంటారు కాబట్టి ఆడవాళ్ళని చూడకూడదని అసలు మా గురుస్వామి అయితే అంటే ఫస్ట్ సంవత్సరం 15 సంవత్సరాల క్రితం అనమాట ఈ విషయం నేను ఆ పంబా నది బస్సులో నుంచే చూసాం అనమాట. అసలు కళ్ళు కూడా అంటే కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి నాకైతే. అంటే కళ్ళతోటి అయినా కనీసం చూద్దాము, కొన్ని నీళ్ళైనా చల్లుకుందాం అనిపించింది. అప్పుడైతే అస్సలు ఆడవాళ్ళని కూడా అలవైతే చేయలేదనమాట. ఇక నా పంబా నది దగ్గరే స్వాములు ఇరుముడు దించేసుకుని అక్కడి నుంచి మమ్మల్ని బస్సులోనే తీసుకు వెళ్ళిపోయారు శివ టెంపుల్కి అయితే. ఇప్పుడైతే ఆడవాళ్ళు కూడా ఇక్కడ దాకా అయితే రావచ్చంట, కానీ ఇంతమంది స్వాముల్లో ఆడవాళ్ళు రావడం కరెక్ట్ కాదనమాట. అందుకని చుట్టుపక్కల క్షేత్రాలు చూడటానికైతే ఆడవాళ్ళు అయితే వస్తారు కదా, ఇక్కడ బస్ దగ్గర అంటే శివ టెంపుల్లోనే ఆగిపోతారు. ఇక్కడ దాకా కూడా రావటానికైతే మేము 2 సంవత్సరాల నుంచి వచ్చినా రాలేదనమాట. మా స్వాములు అప్పటికి పోయిన సంవత్సరం అడిగారు రమ్మని. మేమైతే ఎందుకులే స్వామి అని చెప్పినని రాకుండా బస్ దగ్గరే ఉండిపోయాము. మన బస్సు వాళ్ళే మాకు అన్నాలు ఇవన్నీ చూసుకుంటారనమాట స్వాములు వచ్చేదాకా. ఇప్పుడైతే చూడండి పంబా నది. పంబా నది అంటేనే కింద ఎరుమెల్లో స్నానాలు చేసి తెల్లవారుజామున స్వాములు బయలుదేరారు కదా, అలాంటిది మళ్ళీ ఎక్కడ కూడా స్నానం చేసేసి అంటే ఎరుమెల్లో క్షేత్రంలో స్నానం చేసినా మళ్ళీ ఇక్కడ కూడా స్నానం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క స్వామి చేయాలన్నమాట. ఇక్కడ స్నానం చేసి అప్పుడు అయ్యప్ప స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇదంతా కింద ఏరియా అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ స్నానాలు చేసేసి మళ్ళీ కొండపైకి అయితే వెళ్తారు. చాలా దూరం అనమాట. మళ్ళీ అయ్యప్ప స్వామి 18 మెట్లు ఎక్కాలి. అలాగే స్వామి దర్శనం, అలాగే ఇరుముళ్ళు అయితే చెల్లించుకోవాలి కదా! ఇక్కడ నుంచి కొంచెం దూరంగానే ఉంటుంది. ఈ అడవిల్లో కొండల్లో దాటుకుంటూ స్వాములు అయితే చాలా కష్టపడి వెళ్తారు. కష్టపడి కాదు, నేనైతే కష్టపడి అంటున్నాను. చాలా ఆనందంగా అయితే వెళ్తారనమాట. 41 రోజు దీక్ష తీసుకొని ఈ అయ్యప్ప స్వామి క్షేత్రానికంటేనే వాళ్ళకి ఈయన కోసమే కదా వీళ్ళు మాల వేసి ఈ 41 రోజు దీక్ష అయితే తీసుకుంది. ఇక నా శబరిమల వచ్చారంటే చాలా హ్యాపీగా ఎప్పుడెప్పుడు స్వామిని చూడాలి, ఈ 18 మెట్లు ఎక్కాలి అన్న హ్యాపీగా అయితే వెళ్తారనమాట ఆనందంతో. ఇప్పుడైతే ఇదిగోండి స్వాములందరూ ఒకే బస్సు అంటే మా స్వామితో పాటు వచ్చిన ఈ స్వాములందరూ ఒకే చోట ఈ ఇరుముళ్ళు పెట్టేసి అక్కడ స్నానాలు అయితే అంటే పంబా నదిలో అయితే స్నానం అయితే చేస్తారు. ఇది అందరూ కలిసి ఒకే బస్సుకు వస్తారు కాబట్టి ఇలా అందరూ తప్పిపోకుండా వీళ్ళైతే ఒకే దిక్కడ వెళ్ళటానికైతే ప్రయత్నం చేస్తారు. కానీ స్వాములందరూ ఈ బ్లాక్ డ్రెస్లో ఉండటం వలన ఈ ఇరుముళ్ళు పెట్టి ఇక్కడ స్నానాలు చేసేదాకే ఈ మొదటి మెట్టు దాకైతే ఉంటారన్నమాట. ఇక అక్కడి నుంచి ఎవరి పాటికి వాళ్ళు అంటే కనిపించరు కదా, అందరూ ఒకే డ్రెస్లో ఉంటారు కాబట్టి ఇక ముందు వెళ్ళేవాళ్ళు వెనక వెళ్ళేవాళ్ళు ఇవన్నీ ఇలా అయితే చూసుకోరనమాట. ఎందుకంటే ఇక ఇద్దరు ముగ్గురు కలిసి అయితే వెళ్ళిపోతారు. అందరూ ఒకే టీమ్గా వెళ్ళాలంటే కుదరదు అనమాట. అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. ఇక్కడ మాత్రమే వాళ్ళంతా కలిసి అయితే ఉంటారు ఈ స్నానం చేసి మళ్ళీ ఇరుముడు ఎత్తుకునే దాకా. అలాగే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటారు కదా, అక్కడ వరకు ఆ టోకెన్ తీసుకునే వరకే ఉంటారనమాట. ఇక అక్కడి నుంచి ఎవరి పాటికి వాళ్ళు వెళ్తారు. మళ్ళీ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ అందరూ కలుసుకుంటారనమాట. అలా ఉంటుంది అయ్యప్ప స్వామి దర్శనం. ఇక్కడైతే ఇదిగోండి చూసారా, ఇక వీళ్ళంతా ఒకే బస్సు వాళ్ళు అనమాట. అంటే మా స్వామి వీళ్ళతోటే వెళ్ళాడు అనమాట. అలాగే ఇప్పుడైతే గురుస్వామి అయితే ఇలా బెడ్షీట్ అయితే పరిచి ఇలా ఇరుముళ్ళు అయితే కింద అయితే పెట్టకూడదు కదా, ఈ ఇరుముళ్ళన్నీ ఫస్ట్ ఈ కన్యస్వాములు ఉంటారు కదా వాళ్ళకైతే దింపి అలాగే ఇరుముళ్ళన్నీ అలా దుప్పటం అంటే బెడ్షీట్ మీద అయితే అలా పెట్టేశారు. ఇప్పుడు ఇక వచ్చిన వాళ్ళంతా ఇక్కడ స్నానం చేసి కంపల్సరీగా అయితే వెళ్తారు. ఎరుమెల్లో ఎక్కువ తెల్లవారుజామునే అక్కడైతే స్నానం చేసినా మళ్ళీ ఖచ్చితంగా ఈ పంపా నదిలో అయితే స్నానం అయితే చేయాలి. ఇక్కడైతే చూసారా, అంతకుముందు నేను వేరే వీడియోస్లో చూసినప్పుడు నీళ్ళైతే అప్పుడు కొంచెం చాలా తక్కువగా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం వర్షాలు పడుతున్నాయి, తుఫాన్ స్టార్ట్ అవుతున్నాయి, అందుకని వాటర్ వస్తూ ఉన్నాయి అనమాట ఫుల్గా. అందుకే కొంచెం ఇక్కడ నీళ్ళు అయితే క్లియర్గా ఉన్నాయన్నమాట. అంటే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. అందుకే స్వాములు అయితే ఇక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు. కొన్ని వాటర్ ఉన్నా కూడా కొద్ది కొద్దిగా ఉన్నా కూడా కంపల్సరీగా స్నానం చేసిన తర్వాత మాత్రమే, ఈ పంబా నదిలో స్నానం చేసిన తర్వాత మాత్రమే కొండపైకి స్వామి దర్శనానికి అయితే వెళ్తారు. కొంతమంది కొంచెం ఆల్కహాల్ తీసుకునే స్వాములు అలా ఉంటారు కదా, ఇక్కడ పంబా నదిలోనే స్వామికి అయితే మొక్కుకుంటారంట. ఈ దురలవాట్లు ఇవన్నీ పోవాలి స్వామి, నేను ప్రతి ఇయర్ నీకు మాల వేసుకొని వస్తానని ఇక్కడే ఈ పంబా నదిలోని 3 మునకలు వేసి ఇలా స్వామికి అయితే మొక్కుకుంటారంట. అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇక చెడు అలవాట్లు అన్నీ పోయేలాగా ఇక్కడే అనుకుంటారు కాబట్టి అలా మారిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. నా ఊహ తెలిసిన కాడి నుంచి నేను వింటూనే ఉన్నాను. అలా ఇక్కడే స్నానం చేసేసి అలా మొక్కుకుంటారు. ఇప్పుడైతే మా స్వామి అయితే స్నానం చేసేసి వచ్చేసాడు అనమాట. ఇక ఇక్కడి నుంచి అయితే ఇరుముళ్ళతోటి బయలుదేరతారనమాట స్వాములు. చాలా హ్యాపీగా ఈ అయ్యప్ప స్వామి శబరిమల క్షేత్రాలు అంటేనే నాకు చాలా ఇష్టమైన దైవము అయ్యప్ప స్వామి అనమాట. స్వాములైతే ఇప్పుడు కొంచెం మా స్వామి వచ్చే అంటే ఈ డిసెంబర్ నెలాఖరులో కదా ఇప్పుడు వీళ్ళు వచ్చింది. ఈరోజు 2024 డిసెంబర్ 15వ తారీఖు అయితే దర్శనానికి అయితే వెళ్ళారనమాట. ఈ నెలాఖరు కదా, అందుకు కొంచెం క్లౌడ్ అంటే స్వాములు కొంచెం తక్కువగా ఉన్నారనమాట. అంతకుముందు అయితే చాలా ఎక్కువగా ఫుల్ క్లౌడ్ తోటి చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. పంబా నదిలో కూడా ఫుల్గా అయితే వాటర్ లేవు, అలానే తక్కువైతే లేవనమాట. చాలా ఇది మేము చూడాలని 2 సంవత్సరాల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాము. కాకపోతే మాకు ఇక్కడ దాకైతే రావటానికైతే కుదరలేదనమాట. ఎందుకులే ఇంతమంది స్వాముల్లో మనం వెళ్ళటం, వాళ్ళ దీక్షలు మనం పాడు చేయటం అని. అంటే ఆడవాళ్ళు అంటే 41 రోజు దీక్ష తీసుకుంటారు కదా స్వాములు. మళ్ళీ ఆడవాళ్ళు ఇక్కడి నుంచే కదా స్వాములు చాలా నిష్టగా ఇన్ని రోజుల నుంచి ఉండి వీళ్ళు నిష్టగా వెళ్ళాలన్నమాట ఈ కాసేపు అయినా. అందుకే ఆడవాళ్ళు కనిపిస్తూ వాళ్ళు ఆ దీక్షలు పాడు చేసే కన్నా అసలు వెళ్ళకుండా ఉండటమే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అంటే బస్ దాకా రావటానికైనా అలో ఉంది కాబట్టి అంతవరకే సంతోషం అనమాట. ఇక్కడ దాకా వచ్చి అంటే కొంచెం కుర్రవాళ్ళం కదా, ఆడవాళ్ళం, ఇక్కడ దాకా వచ్చి వాళ్ళ దీక్షలు మనం పాడు చేసి ఉండే కన్నా 41 రోజు దీక్ష తీసుకున్న స్వాములు ఎక్కడి నుంచైనా కొంచెం ప్రశాంతంగా పంపించాలన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి మా స్వాములందరూ ఇలా ఇరుముళ్ళతోటి అయితే బయలుదేరారనమాట. ఇక్కడ నుంచి ఇక నా స్వాములైతే ఎవరి పాటికి వాళ్ళైతే ఈడిపోతారు. ఇక్కడ షాపింగ్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిల్లలతోటి వస్తారు కదా. ఇక్కడ మళ్ళీ ఇంకోటి అయితే చెప్తాను, డోలీలు కూడా ఉంటాయి అనమాట. అంటే నడవలేని వాళ్ళు, హ్యాండిక్యాప్డ్, అలాగే ముసలి వాళ్ళు ఉంటారు కదా, లేడీస్ అయినా అంటే 50 సంవత్సరాలు పైబడ్డ ఆడసాములు మాత్రమే వెళ్ళటానికైతే అలవైతే ఉందన్నమాట. ఇక అంతకు మించి లేదనమాట. 18 నుంచి 50 యువతల ఆడవాళ్ళకైతే లేవు, పైకైతే వెళ్ళటానికైతే లేదనమాట. ఇక్కడ వరకైతే ఉందని అన్నారు, కానీ ఇక్కడ దాకా కూడా రాకుండా ఉండటమే బెటర్ అనమాట. ఎందుకంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఈ స్వాములందరూ అయ్యప్ప స్వామి దీక్షతోనే వెళ్ళాలని నా ఉద్దేశం అనమాట. అలాగే ఇక్కడైతే చూడండి, ఇక్కడ స్వాములైతే ఎంట్రింగ్ అనమాట. ఇదంతా బయలుదేరేది. ఇక ఇక్కడి నుంచి అంటే స్నానం చేసిన తర్వాత ఈ ఇరుములతోటి ఇక్కడ నుంచి స్టార్టింగ్. ఇక కొండపైకి వెళ్ళే ఈ మొదటి మెట్టుకి ప్రతి ఒక్క స్వాములు ఇలా దండం పెట్టుకొని అయితే వెళ్తారు. ఇదే అనమాట స్టార్టింగు. పోయిన సంవత్సరం అయితే మా స్వాములు దర్శనం అయిపోయినాక ఇక్కడ నుంచే క్యూ లైన్ అయితే పడిందనమాట. ఒక 2 డేస్ దాకా దర్శనాలు కూడా కాకుండా ఉన్న ఆ రోజులైతే ఉన్నాయి. అంత ఫుల్ క్లౌడ్ తోటి అయితే పోయిన సంవత్సరం ఉండిందనమాట. చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. అందుకే ఈసారి అయితే ఈ కేరళ గవర్నమెంట్ అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుందనమాట. అంటే రోజుకి 80,000 మంది దర్శనానికి అయితే అలవ్ అయితే చేశారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే అలవైతే ఉండదనమాట. అయినా సరే చాలా తొందరగానే దర్శనాలు అయితే అయిపోయినాయి. మా స్వాములకైతే ఒక హాఫ్ అన్ అవర్లో వీళ్ళు నడిచి వెళ్ళటమే లేట్ అనమాట.
చూస్తున్నారు కదా, చాలా క్లౌడ్ అయితే తక్కువగా ఉంది. ఈ అడవిలో కూడా అంటే పంబా నది దగ్గర నుంచి స్వామి సన్నిధానం దాకా ఆగిన రోజులు ఉన్నాయన్నమాట. అంటే పోయిన సంవత్సరం. అందుకే ఈసారి అయితే దర్శనానికైతే ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా స్వాములకి మంచి నిర్ణయం అయితే తీసుకొని 80,000 మందికి దర్శనం అయితే చేయించిందనమాట. అందుకే ఎలాంటి ఒత్తిళ్ళు తొక్కిసలాటలు కూడా జరగకుండా హ్యాపీగా ఈ సంవత్సరం అయితే అందరూ స్వాములు అయితే దర్శనాలు అయితే బాగా చేసుకున్నారు అయ్యప్ప స్వామిని. ఎప్పుడైతే ఇదిగండి సగం దూరం అయితే వచ్చేసారనమాట. నేను స్టార్టింగ్ చూపించాను కదా, అక్కడ నుంచి మెట్టులు అలాగే కొంత దూరం మామూలుగా నడవటం ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇవన్నీ చూస్తుంటేనే నాకు అనిపించింది అనమాట, ఆడవాళ్ళకైతే అసలు అలో అయితే లేదనమాట. ఆల్మోస్ట్ సగం దూరం అయితే వచ్చేసారనమాట. ఇక్కడైతే చూసారా కొబ్బరికాయలు ఎన్ని అయితే ఉన్నాయో. ఇక్కడ ముందు స్వామి టెంపుల్ దగ్గర అంటే సన్నిధానానికి వెళ్ళే ఆ మధ్యలోనే ఇక్కడ వినాయక స్వామికి కొబ్బరికాయ కొట్టాలి. అలాగే దన్నం అంటే స్వామి దర్శనం అయితే చేసుకొని అప్పుడు మాత్రం బయలుదేరాలన్నమాట. మనం ముందు ఏ పూజ చేయాలన్నా ముందు గణపతికి పూజ అయిపోయిన తర్వాత స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మాత్రమే కదా మనం ఏ పూజ అయినా ఏ టెంపుల్కి అయినా వెళ్ళాలి. అలాగే కాణిపాకం దర్శనం అయిపోయిన తర్వాత ఇక వచ్చే దారిలో క్షేత్రాలని చూసుకుంటూ ఇలా 15వ తారీఖు అంటే శబరిమలకి అయితే వచ్చారనమాట స్వాములు. ఇప్పుడైతే ఇదిగండి సన్నిధానానికి వెళ్ళే ముందుగా ఇక్కడ స్వామి దర్శనం అంటే గణపతి దర్శనం అయితే చేసుకుని ఇలా ఒక కొబ్బరికాయ అయితే ఇక్కడైతే కొట్టాలి. ఇదిగండి ఇక ఇదంతా ఇలా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడే ఈ టోకన్ ఉంటుంది కదా, అంటే ఇంటి దగ్గర మనం ఆన్లైన్ అయితే చేసుకుంటాం కదా దర్శనానికి, ఆ టోకన్లో ఉండే రూమ్స్ అనమాట. ఇక్కడ అంటే లగేజీ తోటి వస్తారు కదా స్వాములు, అంటే బస్సులు కిందనే పంబా నది కూడా రూమ్స్ అయితే ఉన్నాయి అనమాట. మనం ఉండటానికి రూమ్స్ ఉన్నాయి, అలాగే లగేజీ కౌంటర్లు ఉన్నాయి, అలాగే భోజనాలు కూడా పెడతారనమాట అక్కడే. అంటే స్వాములతో పాటు వచ్చిన వాళ్ళు అదే కొంతమంది ఆడవాళ్ళు అక్కడే ఆగిపోతారు కదా, అంటే వచ్చిన వాళ్ళు అక్కడే వాళ్ళకి వసతులు అయితే ఉన్నాయంట. ఇక వాటర్కి ఎలాంటి ఇబ్బందులు ఆ బాత్రూమ్స్కి ఇవన్నీ లేకుండా మనం ఇంటి దగ్గర ఆన్లైన్ చేసిన స్వాములు అయితే ఖచ్చితంగా అక్కడ టోకన్స్ చూపించేసి ఇంక అప్పుడైతే మళ్ళీ బయలుదేరాలన్నమాట. వర్షాకాలం అందులో చలికాలం కదా. ఇక్కడైతే ఇదిగండి వాటర్ అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ దాకా మాత్రమే ఆడవాళ్ళకి, స్వాములతో పాటు వచ్చిన ఆడవాళ్ళు మాత్రమే అక్కడ లేడీస్ అయితే వాటర్ పోస్తున్నారు కదా, వేడి నీళ్ళు అనమాట ఇవి. అక్కడ దాకా మాత్రమే ఈ ఆడవాళ్ళకైతే అలవ్ అయితే ఉంది. ఇక ఇక్కడ నుంచి అయితే ఇక రావటానికి అయితే లేడీస్కి అయితే అస్సలు అవకాశం అయితే లేదనమాట. ఇక అందరూ మగ స్వాములు అలాగే 15 నిండిన అంటే 50 పైన పడ్డ వాళ్ళు మాత్రమే ఆ స్వాములతో పాటు అయితే వెళ్ళవచ్చు అనమాట. కొన్ని మెట్లు అలాగే కొన్ని ఇలా ఉన్నాయన్నమాట ప్లెయిన్గా, అంటే ఇలా దిగటానికి ఇదే రూటు ఎక్కటానికి కూడా ఒకే వైపు అనమాట. ఇలా వెళ్ళేవాళ్ళు, ఎదురు వచ్చేవాళ్ళు, ఇలా రెండు పక్కల ఇలా స్వాములతోటి ఈ శబరిమల క్షేత్రం అయితే ఇలా నిండి ఉంటుందన్నమాట. ఇలా చూసారా, అంటే ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు డోలీ కూడా ఉంటుందన్నమాట. నడవలేని వాళ్ళకి, అంటే పెద్దవాళ్ళు అలాగే ఉంటారు కదా నడవల హ్యాండిక్యాప్తో ఉన్న వాళ్ళు, ఇక వాళ్ళకి కూడా సౌకర్యం అయితే ఉంది. వాళ్ళు ఎంతో కొంత మనీ అయితే తీసుకొని ఒక నలుగురు అయితే తీసుకువెళ్తారనమాట. ఆ అవకాశం కూడా అంటే ఆ వెసులుబాటు కూడా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఇదిగండి ఇక మా స్వాములు ఇక్కడ దాకైతే వచ్చేసి ఇక అలసిపోయారు అనమాట. కాసేపు అయితే కూర్చొని మళ్ళీ అయితే బయలుదేరి ఇక ఫుల్గా వీడియో అయితే చేయలేదనమాట. అంటే ఇక నాకు చాలా దూరం ఉంటుంది కదా, మళ్ళీ ఫుల్గా పెట్టేస్తే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది. ఇక నా మొత్తానికైతే ఆ స్వామి సన్నిధానానికి అయితే వచ్చారు. ఇదిగండి ఇన్ని వేల మంది ఉన్నారనమాట స్వాములు అయితే. అయితే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయిందంట స్వాములందరూ. అంటే ఇక్కడ 4-5 క్యూ లైన్లు అయితే ఉన్నాయి అనమాట. ఒక్కొక్క క్యూ లైన్ అయితే ఒత్తిడి లేకుండా స్వాములకి ఇబ్బంది లేకుండా అయితే పంపిస్తూ ఉన్నారనమాట. చాలా బాగా స్వాములకైతే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇవన్నీ ఆడవాళ్ళు చూడటానికి లేదు కానండి, ఇలా చూస్తానికే చాలా భాగ్యం అని నేను అయితే అనుకుంటున్నాను అనమాట. అంతమందికి అయితే ఇదంతా చాలా ఫుల్ రష్గా ఒక 5-6 గంటలైతే దర్శనానికి అయితే పట్టిందనమాట. ఇప్పుడైతే మా స్వాములు ఈ నెలాఖరులో వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అంత టైం అయితే పెట్టలేదనమాట. పైన పంబా నది కాడ నుంచి వచ్చారు కదా, ఇక్కడైతే ఈ క్యూ లైన్లో ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉన్నారనమాట. ఇక స్వాములు తక్కువగా ఉండటం వలన త్వరగా అయితే పంపించేశారు.
మొత్తానికి స్వామి సన్నిధానానికి అయితే వచ్చారనమాట. ఈ 18 మెట్లు ఎక్కి స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మొత్తం ఒకేసారి వదిలేశారు కాబట్టి క్యూ లైన్. ఇప్పుడైతే స్వాములు 41 రోజు దీక్షతోటి ఈ స్వామిని మనసులో పెట్టుకొని ఈ ఇరుముళ్ళతోటి ఈ నియమనిష్టలతోటి వచ్చారు కదా. మొత్తానికి ఇదిగండి స్వామి సన్నిధానానికి అయితే వచ్చారు. ఈ 18 మెట్లు అయితే ఇదిగండి చూసారా, స్వాములతోటి నిండిపోయి ఉందన్నమాట. ఇక్కడైతే ఎక్కువగా వీడియో తీయడానికి అయితే ఎలవైతే లేదనమాట. ఇప్పుడైతే మా స్వామి పైకి అయితే అంటే 18 మెట్లు ఎక్కేసి నా ఈ పైకి అయితే వచ్చేసాడు అనమాట. ఇదంతా ఫ్లైఓవర్ అనమాట. స్వాములు ఒత్తిడిగా లేకుండా ఈ ఫ్లైఓవర్ అయితే వేశారనమాట. గత 20 సంవత్సరాల క్రితం అయితే లేదనమాట ఇది. అంటే స్వామి 18 మెట్లు ఎక్కడంతో పక్కనే ఆ టెంపుల్ ఉంది కాబట్టి ఇదిగండి ఈ గోల్డెన్ కలర్ లో ఉంది కదా ఈ స్వామి Ayyappa Swamy టెంపుల్ అనమాట అది. అసలు ఇలా చూస్తుంటేనే మన రెండు కళ్ళు ధన్యమైపోయినట్టు అనమాట. ఇక ఇలా చూడాల్సిందే మా ఆడవాళ్ళం అయితే. అంటే నా ఓన్గా ఇక్కడికి వెళ్ళటానికి అయితే కుదరదు అనమాట. 50 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే వెళ్ళాలన్నమాట. అంటే 50 అంటున్నాను నేను, 50 55 ఉందన్నమాట.
అప్పుడు మాత్రం ఇక్కడ వెళ్ళటానికి అయితే అలవ్ అయితే ఉంది. నా ఆ పైన అయితే అంటే 50 యువతలైతే అలవ్ అయితే లేదనమాట. ఇక ఇలా చూడాల్సిందే. కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఛానల్లో మనం ఇలా ఓన్గా చూడాల్సిందే. కాకపోతే మా స్వామి నా కోసమైతే ఈ వీడియో చాలా కష్టపడి అయితే చేశాడనమాట. 41 రోజు దీక్ష అయిపోయిన తర్వాత స్వాములు ఇరుముడితోటి చాలా ఇష్టంగా ఈ స్వామిని ఎప్పుడెప్పుడు చూడాలని అయ్యప్ప స్వామి సన్నిధానానికి అయితే వస్తారు. 18 మెట్లు దాటుకొని ఇక్కడ ఈ వైపు నుంచి ఫ్లైఓవర్ మీదుగా మళ్ళీ చుట్టూ తిరుక్కుంటూ ఆ స్వామి దర్శనానికి అయితే వెళ్తారనమాట. ఇలా అయితే అరేంజ్ చేశారనమాట. అంతకుముందు అయితే 20 సంవత్సరాల క్రితం డైరెక్టర్గానే వెళ్ళటానికి అయితే అవకాశం అయితే ఉండేది. ఇప్పుడైతే ప్రతి సంవత్సరం ఇలా స్వాములు పెరుగుతూ వస్తున్నారు కాబట్టి అందుకని కొంచెం ఈ ఫ్లైఓవర్ అయితే స్వాములకి ఇబ్బంది లేకుండా, ఒత్తిడి అనేది లేకుండా ఇదైతే నిర్మించారనమాట. 18 మెట్లు ఎక్కి ఈ ఫ్లైఓవర్ మీదుగా స్వాములు ఇదిగండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, అక్కడ ఆగి ఉంది క్యూ లైన్, అటుకుండా స్వామి దర్శనానికి అయితే వెళ్తారు. ఈ 41 రోజు దీక్ష తీసుకొని ఈ స్వాములు ఈ ఇరుములతోటి కనీసం ఒక చిన్న ఏదన్నా లగేజీ పట్టుకొని వెళ్ళటానికి మనం అంత అంటే ఇబ్బందిగా అనిపించింది అనమాట. అలాంటిది ఈ స్వాములు ఒక పూట ఉపవాసాలు ఉండి అలాగే ఇరుముళ్ళతోటి ఎక్కడ తల మీద నుంచి దింపకుండా ఆ ఇరుముళ్ళతోటి చాలా ఆనందంగా వీళ్ళైతే స్వామి దర్శనానికి అంటే కొండల్లో ఈ చెప్పులనే లేకుండా ఈ రాళ్ళ రొప్పల్లో ఇలా వస్తారు కదా స్వాములు ఇరుముళ్ళతోటి 41 రోజు దీక్ష తీసుకొని ఒక పూట భోజనం చేసి వస్తారు కదా. వీళ్ళైతే ఈ స్వామిని చూడటానికి చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటారనమాట. అసలు వీళ్ళకైతే మనం కాళ్ళకి మనం వాళ్ళ కాళ్ళు కడిగే స్వాములు అంటే అయ్యప్ప స్వామికి చేసుకున్నట్టు అనమాట. వీళ్ళు దీక్షలతోటి ఆ స్వామిని స్మరించుకుంటూ ఆ మాల వేసుకొని ఉంటారు కాబట్టి వీళ్ళు కాళ్ళు కడిగి మనం ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నా కూడా మన పాపాలన్నీ పోతాయి అనమాట. నాకైతే అలా అనిపించింది. నేనైతే అందరి గురించి అయితే చెప్పను, నేనైతే అలాగే అనిపించింది అనమాట. మా స్వామిని నేను మాల వేసినప్పుడు నాకు అలాగే అయ్యప్ప స్వామిని చూసినట్టు అనమాట. మనం తల్లితోటి సమానం. మన ఇంట్లో మన స్వామి మాల వేసినప్పుడు మేము అన్నీ చేస్తుంటాం కదా స్వామికి, మేము కూడా అర్ధమాల వేసుకున్నట్టు మన స్వామి ఏంటంటే మనకి తల్లితోటి సమానం అన్నమాట. మనం స్వామికి అంటే 12 సంవత్సరాల బాలుడు కదా స్వామి. ఇప్పుడైతే ఇదిగండి చాలా హ్యాపీగా అయితే ఇల్లు ఆ దర్శనం అయిపోయింది కదా. మా స్వాములు అయితే ఇదిగండి అందరూ బాయ్ బాయ్ అయితే చెప్తారనమాట. చాలా హ్యాపీగా అయితే ఉన్నారు మొత్తానికి స్వాములందరూ. కొంచెం వెనక ముందు వీళ్ళు ఏంటంటే పంబా నదిలో స్నానం చేసినప్పుడు మాత్రమే వీళ్ళందరూ ఒక చోటే ఉంటారు. తర్వాత అందరూ ఒకేలాగా ఈ బట్టలు ఉంటాయి కదా స్వామి ఈ ఆ మాలతోటి ఈ బ్లాక్ డ్రెస్, ఇక వాళ్ళు ఏంటంటే ఆ వెనక ముందుగా వచ్చేస్తారు. ఒక ప్లేస్ అనేది ఎంచుకుంటారనమాట వీళ్ళు. ఇక నా స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మొత్తం ఇక్కడికి వచ్చేస్తారు. ఇక గురుస్వామి అయితే అక్కడ చూస్తారు కదా, ఆ కొబ్బరికాయ మనం ఇంటి దగ్గర మన బంధువులతోటి మనం అందరం పిలుచుకొని ఇరుముడి కట్టేటప్పుడు అందరం దగ్గరుండి చూస్తాం కదా ఈ ఇరుముళ్ళు కార్యక్రమం. నేను వీడియో కూడా పెట్టాను కదా. ఆ ఇరుముళ్ళు కట్టిన తర్వాత ఆ కొబ్బరికాయలు నెయ్యి అయితే పోస్తాడు కదా గురుస్వామి అక్కడ ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చిన తర్వాత బస్సులో ఉన్న గురుస్వామి అంటే కట్టేది ఒకళ్ళు, ఎక్కడ విప్పేది ఒకళ్ళు అనమాట. గురుస్వామి మాత్రమే ఇవన్నీ చెయ్యాలి. కొంతమంది ఏంటంటే బస్సులో వాళ్ళు ఇరుముడి అక్కడే కట్టేస్తారు, మళ్ళీ వాళ్ళ చేతుల మీద ఇక్కడైతే ఇప్పిస్తారు. అలాగే ఇక్కడైతే చూస్తారా ఆ బియ్యం అనమాట. మనం ఇరుముళ్ళలో వేసే బియ్యం అయితే ఇక్కడ అందరూ వచ్చిన అంటే ఒక 40, 45 మంది ఈ బస్సులో అయితే ఉంటారు కదా. ఇంక వాళ్ళందరూ వెనక ముందుగా వచ్చేసి అందరూ ఒకే దగ్గర కూర్చొని ఇక్కడ గురుస్వామి చేత ఇరుముళ్ళు అయితే ఇప్పిస్తారనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ ఇక్కడే పగలగొట్టేస్తారనమాట. నెయ్యి ఉంటది కదా, గడ్డ కట్టేసి ఉంటుంది. అక్కడ పోసేటప్పుడు అయితే ఆ నెయ్యి అయితే కరిగిచ్చి అయితే పోస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 3 రోజుల తర్వాత వస్తారు కదా, ఈ లోపే గడ్డ కట్టిపోద్ది అనమాట కొబ్బరికాయ. ఇంతకు ముందు అనేవాళ్ళు ఆ స్వాములు ఎంత దీక్షతోటి ఉంటేనే ఆ కొబ్బరికాయ అనేది ఆ లోపల పోసిన నెయ్యి గడ్డ కట్టిద్దని. కాకపోతే ఇప్పుడైతే అదైతే లేదనమాట. కల్తీగానుంటే ఖచ్చితంగా గడ్డ అయితే కట్టదు. కొంచెం మంచి నెయ్యి అయితే ఖచ్చితంగా 3 రోజులకల్లా గడ్డ అయితే కట్టిద్ది అనమాట. ఇదిగండి ఇరుముళ్ళు వేసిన మాలకారత్తమ్మకి, ఆ మాలికాపుర రత్తమ్మకి, అలాగే అంటే కొన్ని బ్లౌజెస్ అయితే పెడతారు. అలాగే స్వామికి ఆ కొబ్బరికాయ కొట్టడానికి అంటే ఇరుముళ్ళు వేసినవి అయితే కొబ్బరికాయ అయితే స్వామికి అయితే కొట్టరు, ఇక విడిగా తీసుకొచ్చి కొడతారు. ఇక మల్కాపుర రత్తమ్మకైతే బొర్లు ఇచ్చి అయితే కొడతారనమాట. టెంపుల్ దగ్గర అంటే కొట్టరు, ఆ చుట్టూ బొర్లు ఇచ్చేసి ఆ కొబ్బరికాయ అయితే అక్కడే వదిలేస్తారు. అలాగే కొన్ని బ్లౌజెస్ అయితే పెడతారు కదా, ఒక 3 బ్లౌజ్ జాకెట్లు అయితే 2 అయితే మనం ఇంటి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఆడపడుచులకైతే పెట్టాలి. అలాగే ఒక జాకెట్ ముక్క అయితే అమ్మవారి దగ్గరే పెట్టేస్తారనమాట. మల్కాపుర రత్తమ్మ అంటే మీకు తెలుసు కదా. ఇదిగండి ఇక్కడైతే చూస్తారా, ఇక్కడ కొబ్బరికాయ నేను ఇందాక చెప్పినట్టే గడ్డ కట్టదని అన్నారు కదా, అన్నాను కదా. మంచి నెయ్యి అయితే గడ్డ అయితే కడుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం కల్తీ నెయ్యి కావాలా ఇది, అందుకని ఇదిగోండి గడ్డ అయితే కట్టదనమాట. అంటే ఇలా కొంచెం ఇప్పుడిప్పుడే చిక్కబడుతున్న గడ్డ కడుతున్నట్టుగానే ఉంది. లేకపోతే ప్యూర్ నెయ్యి అయితే బాగా మనకి గడ్డ బాగా గడ్డలాగా తయారైపోద్ది అనమాట. ఇలా ఉంటది అనమాట. అప్పుడు మనకేమనిపించింది, అయ్యో ఈ స్వామి దీక్షలో లేనట్టుగా ఉంది, సరిగా చేయలేదేమో దీక్ష అనిపించింది అనమాట. కాకపోతే అలాంటిది ఏం కాదనమాట. ఈ నెయ్యిలో కూడా ఇప్పుడు కల్తీలు వచ్చేస్తున్నాయి కదా, అదనమాట అక్కడ జరిగింది. ఇదిగండి ఇందాకలో ఇరుముళ్ళు కట్టిన ఆ గురుస్వామి తిప్పదీస్తూ ఉన్నాడు కదా ఈ ఇరుముడు కొబ్బరికాయలు ఇవన్నీ ఇక్కడ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఆ ఇరుముడు మొత్తం గురుస్వామి చేత ఇప్పించిన తర్వాత ఆ బియ్యంలో కొన్ని కొబ్బరికాయలు అలాగే జాకెట్ ఇవన్నీ ఉంటాయి కదా, అమ్మవారి కాడ ఇక్కడ పెట్టేసి ఈ కొబ్బరికాయ ఇరుముల్లో ఉన్న ఈ కొబ్బరికాయ అయితే అమ్మవారి చుట్టూ ఇలా తిప్పేసి ఒక మూలలో అంటే ఈశాన్య మూలలో అయితే అక్కడ పెట్టేస్తారు. కొబ్బరికాయ అయితే కొట్టరు అనమాట.
మల్కాపురం రతమ్మ
టెంపుల్ అనమాట. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ఇప్పుడైతే నా కిందకైతే బయలుదేరతారనమాట. ఆ మల్కాపుర రథం అంటే మీకు తెలుసు కదా, అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవాలి అని అనుకొని ఇప్పుడు కూడా ఎదురు చూస్తాను అనమాట. ఏ సంవత్సరం అయితే కనీసం రాడో అప్పుడే చేసుకుంటానని చెప్పాడంట అయ్యప్ప స్వామి. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.